అందరికీ నమస్కారం. ముందుగా ఈ పత్రికా సమావేశానికి నియోజకవర్గ కార్యాలయానికి ఆఫీస్కి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, పెద్దలకు, అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మీడియా సహోదరులందరికీ కూడా ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం పార్టీలో పదవులు అనుభవించి దశాబ్దాల కాలంగా ఉన్నతమైన స్థానంలో తెలుగుదేశం పార్టీ పసుపు జెండా కింద అనుభవించిన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని, అలానే నేను ముప్పై సంవత్సరాలకు పైగా తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని నడిపిస్తున్నాను అని ప్రగల్భాలు పలికిన స్వామిదాస్ ఒక అవకాశవాద రాజకీయంతో తెలుగుదేశం పార్టీలో మాకు ఇంకా అవకాశాలు లేవు, ఒక అభద్రతా భావానికి గురయ్యి కావాలని గొడవ పెట్టుకొని ఈ పార్టీ మీద బురద జల్లి అధినాయకుడి మీద ఆరోపణలు చేసి ఫోర్ ట్వంటీ పార్టీలోకి వెళ్ళిన కేశినేని నాని స్వామిదాసు నిన్న తిరువూరు పట్టణంలో ఆత్మీయ సమావేశం అని నిర్వహించి, మీరు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడానికి వచ్చారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మిమ్మల్ని ఎక్కడ పీకేస్తారో చంద్రబాబు నాయుడు గారిని తిట్టకపోతే అని వచ్చారా? నిజంగా మీరు మాట్లాడింది చూస్తే జగన్మోహన్ రెడ్డి మీద భయంతో మళ్ళీ ఎక్కడ తోసేస్తాడో, ఇక్కడ ఆల్రెడీ పొగ పెట్టుకొని బయటికి వెళ్ళాము, మళ్ళీ అక్కడ కూడా గెంటేస్తే పరువు పోద్ది, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని తిట్టకపోతే మాకు ఇక్కడ కూడా నూకలు ఉండవన్న భయంతో నిన్న మీరు మాట్లాడిన తీరుంది. ఒక్కటే అడుగుతున్నాను స్వామిదాస్ని, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మీరు. నన్ను గౌరవించలేదని, నన్ను అవమానపరిచారనేసి, నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని, అంటే ముప్పై సంవత్సరాల తర్వాత తెలిసిందా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గౌరవించలేదా, అవమానపరిచారని? అవమానపరిచారని మీరు అంటున్నారే, నేను నాతో పాటు వచ్చారు కదా, చంద్రబాబు నాయుడు గారు యాగం చేస్తే కాన్స్టిట్యున్సీలు అంతా చెప్పుకొని నన్ను చంద్రబాబు నాయుడు గారు ఇంటికి రమ్మన్నారు, భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళారు కదా, మరి ఆ యాగానికి ఎలా వచ్చారు? చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గౌరవించకపోతే వచ్చారా? గౌరవంతోనే కదా మిమ్మల్ని అక్కడికి పిలిచింది, గౌరవంతోనే కదా మీతో కలిసి భోజనం చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇంకా మిమ్మల్ని అవమానపరిచింది ఎక్కడ, అగౌరవపరిచింది ఎక్కడ? ఒక దళిత నాయకుడు అని స్టూడెంటుగా ఉన్న సమయంలోంచే తెలుగుదేశం పార్టీ పట్ల కొంచెం ఉత్సాహం చూపావని ఆ రోజు నిన్ను అన్నగారు పార్టీలోకి తీసుకొని, అదే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాలుగా నిన్ను కాన్స్టిట్యున్సీని లీడ్ చేయమంటే రెండుసార్లు గెలిచి మూడు సార్లు ఓడిపోయి ఇంకా నీకు అగౌరవపరిచింది ఎక్కడా? అసలు ఎక్కడైనా ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్యే ఓడిపోతే ఒకసారి, రెండోసారి ఇస్తారు, కానీ నీకు మూడు సార్లు ఇచ్చారే, ఇంకా నిన్ను అగౌరవపరిచింది ఎక్కడ, అవమానపరిచింది ఎక్కడ? అంటే ఇక శాశ్వతంగా నువ్వే ఉండాలా, ఇంకెవరు ఉండే అవకాశం లేదా? నీకు ఇస్తేనేమో, నిన్ను ఉంచితేనేమో గౌరవపరిచినట్టు, ఒకవేళ నీకు టికెట్ ఇవ్వలేదంటే అగౌరవపరిచినట్లు. ఎందుకు నాకు అవకాశం ఉంది అని వెళ్ళిపోయానని చెప్పొచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు అయితే ధనవంతులకు లబ్ధి చేకూరేటట్లు చేస్తారా? జగన్మోహన్ రెడ్డి పేదల పక్షాన ఉంటాడా? ఏం వివరణ ఇచ్చారయ్యా మీరు? ధనవంతులకు డబ్బులు ఇస్తే ఢిల్లీలో వెళ్ళి ఖర్చు పెట్టుకుంటారట, ముంబైలో ఖర్చు పెట్టుకుంటారా, లేదంటే న్యూయార్క్లో వెళ్ళి ఖర్చు పెట్టుకుంటారట. అదే పేదలకు ఖర్చు పెడితే తిరువూరులో వచ్చి, నందిగామలో వచ్చి, కంచికచర్లో ఖర్చు పె అసలు ఏం జరుగుతుందో తెలుసా మీకు? వాస్తవాలకు తెలుసా? పేదలకు డబ్బులు ఇచ్చి ఆ నాసి రకం మద్యం ద్వారా మళ్ళీ ఆ డబ్బులు తన దగ్గర తీసుకున్నాడు. అది తెలీదా మీకు? పేదలకు డబ్బులు ఇస్తే తిరువూరులో ఖర్చు పెట్టుకుంటే తిరువూరు ప్రాంతం అభివృద్ధి చెందని గొప్ప వివరణ ఇచ్చాడు నిన్న ఇక్కడ వచ్చి. ప్రజలందరికీ కూడా తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వ్యక్తో, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తో. మరి ఇన్ని రోజులు తెలీదా? పది సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారితో మీరు ప్రయాణం చేశారే, ధనవంతుల్ని మాత్రమే దగ్గర తీసుకుంటున్నాడు, పేద ప్రజల దగ్గర తీసుకోవట్లేదనేసి ఈ రోజు తెలిసిందా? పది సంవత్సరాలు ఎంపీ అనుభవించిన తర్వాత, పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ జెండా కింద ఎంపీ హోదాతో విజయవాడలో నిలబడ్డప్పుడు మీకు అది తెలియలేదా చంద్రబాబు నాయుడు గారు ధనవంతుల్నే దగ్గర తీసుకుంటుండనేసి? ఈరోజు మీరు అవకాశవాద రాజకీయంతో రాజకీయంతో బీభత్సం సృష్టించి కావాలనే ఇదంతా చేసి మళ్ళీ బయటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద రౌడీలు పెట్టి కొట్టించాలనేసి అబద్ధాలు చెప్పడం ప్రజలు కూడా చూస్తున్నారు. నిజంగా మీ వల్ల గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన దుర్మార్గ పని వలన నలభై రెండు మంది మీద కేసులు పెట్టారు. నలభై రెండు మంది వారం పది రోజులుగా నియోజకవర్గాన్ని, వాళ్ళ కుటుంబాల్ని దూరంగా ఉన్నారు కుటుంబాలకి. ఈ పాపం తప్పనిసరిగా మీకు తగులితే తెలుగుదేశం పార్టీ నాయకులని చెప్పుకున్న ఆ రోజు మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద చేసిన ఈ దుశ్చర్య చరిత్రలో నిలిచిపోతుంది. తప్పనిసరిగా మీకు తగిన శాస్తి తెలుగుతుంది. అంతేకాకుండా ఏం మాట్లాడతారు మీరు? నిన్న ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మీది టాటా స్థాయి నాయకుల చంద్రబాబు నాయుడు గారు, మరి ముఖ్యంగా లోకేష్ గారు నీ స్థాయికి దగ్గర ఏముందా అనేది ఒక్కసారి తెలుగుదేశం పార్టీ జెండా తీసి నువ్వు నిల్చో. అవాకులు చివాకులు పేలావు కదా, ఇండిపెండెంట్గా అయినా గెలుస్తాననేసి ఇప్పుడు వెళ్ళి ఫోర్ ట్వంటీ పార్టీలో జాయిన్ అయ్యావు. గెలిచి చూడు, నీ మనస్తత్వానికి, నీ నోటి దురదకి, నోటి దోలకి ఇంకా ఎలక్షన్కు ముందే నువ్వు బయటకు వస్తావు. నువ్వు అక్కడ నిలబడలేవు. నువ్వు ఒక సైకోలా తయారవుతున్నావు. అక్కడ పెద్ద సైకోలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నిన్ను బయటికి గెంటే రోజు త్వరలోనే వస్తుంది. ప్రజలందరికీ తెలీదా? ఒక రకంగా చెప్పాలంటే నువ్వు ఈ పార్టీని నడపలేక, సమర్థత లేక నిద్రపోతున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు నీకు అవకాశం ఇచ్చారు. నీకు తెలియదా అది? ఈ భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి రెండు వేల పద్నాలుగులో ఏం చేశారు? బతిలాడుకోలేదా చంద్రబాబు నాయుడు గారిని ఒక్క అవకాశం ఇవ్వండి అని? మరి ఏమైనా అవన్నీ ఒక్క అవకాశం తీసుకొని గెలిచావా? కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు. ముప్పై సంవత్సరాలుగా మిమ్మల్ని భుజాల మీద మోసిన కార్యకర్తల్ని ముప్పై సంవత్సరాలుగా మీరే మా నాయకుడు, మీరుంటే మాకు అన్నీ అన్నీ జరిగిపోతాయనేసి నమ్మకంతో ఉన్న నాయకులు కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా మీరు బయటకు వెళ్ళి ఇంతమంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని ఇక్కడ అవమానించి బయటకు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అగౌరవపరిచారు, అవమానించారని చెప్తారా?